రేపే mangalavaram, అమావాస్య అయిన మరుసటి రోజు. రేపు అమావాస్య అయిన మరుసటి రోజు mangalavaram రోజు రహస్యంగా ఒక గ్లాసు kunkuma nititho ఈ పరిహారం చేయండి. ఇక మీరు ఓటమి అనేది అసలు మీ జీవితంలో చూడరు. మీ ఓటమి అనేది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. mangalavaram రోజున చేసే పరిహారాలకి ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా అధికంగా అప్పుల సమస్యతో ఉన్నవారికి కూడా mangalavaram రోజున చేసే ఈ పరిహారాలు అప్పులను కూడా తొలగిస్తాయి. ఆర్థిక రీత్యా పడే బాధలు కష్టాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు మీ జీవితంలో ఎలాంటి కష్టాలు, దరిద్రాలు, నష్టాలు అనేవి ఉండవు. ఆర్థికంగా మీ జీవితమంతా చాలా బాగుంటుంది. అంతేకాదు మీరు కోరుకున్న జీవితాన్ని గడపగలుగుతారు. ఈ రోజుల్లో చేతిలో డబ్బు లేకపోతే మనిషికి ఈ సమాజంలో విలువ లేదు, గౌరవం, కీర్తి, ప్రతిష్ట అనేవి లేవు. అంతేకాదు ఈ సమాజంలో మనకు నచ్చిన విధంగా బతకలేము, 10 మందితో ఆనందంగా కలిసి కలివిడిగా ఉండలేము. ఎందుకంటే 10 మంది అందంగా నవ్వుతూ ఆనందంగా ఉంటూ వారి చేతి నిండా ధనంతో ఉంటూ వారు అంతో ఇంతో ఐశ్వర్యాన్ని సంపాదించుకొని జీవితంలో ధనానికి లోటు లేకుండా బ్రతుకుతూ ఉంటే ఈ సమాజం అలాంటి వారికే గౌరవం ఇస్తుంది. మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని పక్కన పెట్టి తమకు డబ్బు ఉందా లేదా అనే ఒకే ఒక్క దానిని చూస్తూ ఉన్నారు. ఈ సమాజం అలా మారిపోయింది. మరి అలాంటి డబ్బు మన చేతిలో ఉండాలి అన్నా, మన చేతిలో ధనానికి లోటు లేకుండా ఉండి చేతి నిండా డబ్బుతో ఉండాలి అన్నా లక్ష్మీదేవి కటాక్షం, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉంటే తప్ప మనకు చేతిలో ధనం అంటే ధనానికి ఎలాంటి కష్టం ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే చేతిలో డబ్బు ఉంటుంది. మనం కావలసినంత ధనాన్ని సంపాదిస్తూ చేసిన కష్టానికి ప్రతిఫలాన్ని చూస్తూ సమాజంలో కీర్తి ప్రతిష్టను పొందగలుగుతాము. మరి అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే mangalavaram రోజుల్లో చేసే పూజలు, పరిహారాలు, వ్రతాలు అనేవి తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తాయి. లక్ష్మీదేవికి అయినా గణపతికి అయినా mangalavaram అంటే చాలా ఇష్టం. mangalavaram రోజున గణపతిని గరిక, మందారం పువ్వు, గన్నేరు పూలతో పూజించి గణపతికి ఉండ్రాళ్ళు కానీ, లడ్డూలు కానీ, లేదా అటుకులు బెల్లాన్ని కానీ నైవేద్యంగా సమర్పించాలి. గణపతికి తమలపాకు అంటే చాలా ఇష్టం కాబట్టి రేపు తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. గణపతికి ఎప్పుడైనా సరే మనం తమలపాకు పైన పసుపు గణపతిని చేసి పూజించి ఆ తరువాత ఏ శుభకార్యమైనా ఏ పూజ అయినా ఏ నూతన బండికి మనం పూజలు చేపిస్తూ ఉన్నా అక్కడ ముఖ్యంగా గణపతిని ముందుగా పూజిస్తూ ఉంటాము. గణపతిని పూజిస్తే ఎలాంటి ఆటంకాలు ఉండవు అని, ఏ పని అయినా నిర్విఘ్నంగా పూర్తవుతుంది అని, అన్ని శుభకార్యాలు విజయవంతం అవుతాయి అని మనం ముందుగా గణపతిని పూజిస్తూ ఉంటాము. అలా మనం ఏ పూజ చేసినా పసుపు గణపతిని తమలపాకులో పెట్టి పూజించిన తరువాతే మిగతా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అలా తమలపాకు విశేషమైనటువంటి స్థానాన్ని కలిగి ఉంటుంది. మరి ఈ తమలపాకు అంటే గణపతికి, లక్ష్మీదేవికి, అలానే వెంకటేశ్వర స్వామి వారికి, అలానే ఆంజనేయ స్వామి వారికి కూడా చాలా ఇష్టం. ఈ తమలపాకు పైన రేపు దీపాన్ని వెలిగించటం వల్ల ఎర్రని పుష్పాలు, అలానే పచ్చ కర్పూర హారతిని, అదేవిధంగా మందారం పువ్వు, గన్నేరు పూలతో గణపతిని అలంకరించి పూజించటం వల్ల కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. దోషాలు కూడా ఏవీ ఉండవు. ఎలాంటి దోషాలైనా సరే తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో అన్ని విజయాలే కలుగుతాయి. అపజయం అనే మాటే ఉండదు. మీ పిల్లలు కూడా విద్య, బుద్ధి, మంచి జ్ఞానంతో ముందుకు సాగిపోతారు. మరి రేపు mangalavaram రోజు kunkuma nititho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. kunkuma అనేది ఆడవారి సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేది. kunkuma అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. kunkuma లక్ష్మీదేవికి మరియు సకల దేవతలకి ఇష్టం. kunkuma ఎర్రగా ఉంటుంది. ఎర్రటి kunkuma అంటే రకరకాల కుంకుమలు ఉంటాయి. కానీ ఎర్రటి kunkuma అంటే దేవతలు ఎక్కువగా ఇష్టపడతారు. ఆకుపచ్చ రంగులో ఉండే kunkuma అంటే కుబేరస్వామికి చాలా ఇష్టం. కానీ ఎరుపు రంగు అనేది దృష్టిని చాలా సులువుగా తొలగిస్తుంది. అందుకే ఎరుపు రంగు కుంకుమతో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. కుంకుమతో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, మీ ఐశ్వర్యాన్ని వృద్ధి చేస్తుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, సకల దరిద్ర బాధలను తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. కనుక తప్పకుండా మీరు కుంకుమతో ఈ పరిహారాన్ని చేయండి. మీ జీవితం అనేది అంతకంత పెరిగిపోతుంది. అంటే మీ జీవితంలో ఆర్థిక కష్టాలు ఉండవు. మీ జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. ఇక mangalavaram రోజుల్లో పొరపాటున కూడా అప్పును ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చేయకూడదు. mangalavaram రోజుల్లో అప్పును ఇవ్వటం తీసుకోవటం చేస్తే తోడును కోరుతుంది అంటారు. అంటే అప్పు ఇచ్చిన వారికి ముప్పు, అప్పు తీసుకున్న వారికి ముప్పే. కాబట్టి mangalavaram రోజుల్లో అప్పులు చేయకూడదు. ఇక mangalavaram రోజున మరి ఎర్రని కుంకుమతో ఏ పరిహారం చేయాలి అంటే రహస్యంగా చేయాలి. ఈ kunkuma పరిహారం అనేది రేపు mangalavaram రోజున రహస్యంగా చేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. వీలైతే అమావాస్య అయినా మరుసటి రోజు mangalavaram కాబట్టి శక్తివంతమైనది. వీలైతే జిల్లేడు పూలను గణపతికి సమర్పించండి. తమలపాకుల మాలను మీరు ఆంజనేయ స్వామికి సమర్పించండి. జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలు, తమలపాకులు అంటే ఆంజనేయ స్వామికి, గణపతికి ఇద్దరికీ చాలా ఇష్టం.
ఆంజనేయ స్వామికి రేపు తమలపాకుల మాలను వేసి జిల్లేడు పూలను సమర్పిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అలానే గణపతికి గరిక, మందారం పువ్వు, గన్నేరు పువ్వులను సమర్పిస్తే మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అదేవిధంగా పిల్లల యొక్క బుద్ధి బలం కూడా పెరుగుతుంది, విజ్ఞానవంతులుగా ఎదుగుతారు. అయితే మరి రహస్యంగా కుంకుమతో ఏ పరిహారం చేయాలి అంటే, కుంకుమతో చేసే ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మీ జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు, కుంకుమతో చేసే ఈ పరిహారం అనేది మీ జీవితంలో నుండి దరిద్రాన్ని తొలగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది, ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తుంది. kunkuma అనేది చెడుని లాగేసుకుంటుంది, దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. కనుక రేపు mangalavaram రోజున కుంకుమతో ఈ పరిహారం అనేది మీ జీవితాన్ని మారుస్తుంది, అప్పుల సమస్యను, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. మరి కుంకుమతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే, ముందుగా ఒక గ్లాసులో నీటిని తీసుకోవాలి. అందులో కుంకుమను తీసుకోవాలి. అది ఎరుపు రంగు కుంకుమను మాత్రమే తీసుకోవాలి. ఇక kunkuma మరియు నీరు బాగా కలిసేలాగా కలపాలి. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా రాళ్ల ఉప్పు వేయాలి. అందులోనే గరికను కూడా వేయాలి. ఇలా వేసినటువంటి ఆ kunkuma నీటిని గణేశుని ఎడమ వైపున పెట్టాలి. అంటే మీ ఇంట్లో గణపతి యొక్క ఫోటో లేదా విగ్రహం ఉంటుంది కదా, ఆ ఫోటోకి లేదా విగ్రహానికి ఎడమ వైపున పెట్టాలి. ఆ తరువాత ఆ kunkuma నీటిని అయితే రేపు ఇలా గణేశుని పక్కన పెట్టినటువంటి kunkuma నీటిని పూజ పూర్తవగానే ఆ నీటిపైన చేతి అంటే నీటిపైన మనం గ్లాస్ పైన చేతుని మూతలాగా పెట్టాలి. ఇలా పెట్టేసి తరువాత మీ మనస్సులో ఉండే కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకోండి. మీకు ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోవాలి అని వేడుకోండి. అలానే మీకు ఏ దుష్టశక్తి అయితే అడ్డుగా ఉంటుందో, మిమ్మల్ని ఎదగకుండా చేస్తుందో ఆ దుష్టశక్తి చెడు ప్రభావం తొలగిపోవాలి, దృష్టి దోషం తొలగిపోవాలి, నెగటివ్ ఎనర్జీ నకారాత్మక శక్తి అనేది తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ నీటిని మీరు ఎక్కడైనా ఏ జిల్లేడు చెట్టు మొదట్లో, ముఖ్యంగా జిల్లేడు చెట్టు, రాగి చెట్టు ఉంటే మీకు అందుబాటులో పొయ్యండి. ఆ చెట్టు మొదట్లో పొయ్యండి. ఒకవేళ ఆ చెట్టు మీకు అందుబాటులో లేని పక్షంలో ఏదైనా పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో ఈ నీటిని పోసి వెనక్కి తిరిగి చూడకుండా రండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి వంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. దుష్టశక్తి ప్రభావానికి అసలు మీ ఇంట్లో చోటే ఉండదు. ఇక మీకు సంపాదించే ధనద్వారాలు తెరుచుకుంటాయి. అంతేకాదు, samajamlo manchi peru, ప్రతిష్ట, కీర్తి కూడా లభిస్తుంది. ఇక మీ జీవితంలో అందరిలాగా ఆనందంగా సంపాదిస్తూ బ్రతకవచ్చు. ఇక ఎంతో పవిత్రమైన అమావాస్య మరుసటి రోజు వచ్చిన mangalavaram అంటే పవిత్రమైనది కాబట్టి రేపు kunkuma నీటితో ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉండే దోషాలు దరిద్రాలు పోతాయి. అలానే మీరు కోరుకున్నంత ఐశ్వర్యము వస్తుంది. గణపతి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ యొక్క సంపద పెరుగుతుంది, మీ యొక్క సౌభాగ్యం పెరుగుతుంది. అంతేకాదు మంగళవారాలలో మంగళగౌరి వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటారు. ఈ వ్రతం అనేది ఆడవారి సౌభాగ్యాన్ని, సంపదని పెంచుతుంది. కలకాలం నిండు నూరేళ్లు మీరు సౌభాగ్యంతో సంపాదిస్తూ ఉంటారు. మీ భర్త బాగా సంపాదిస్తారు, ఆరోగ్యంతో కూడా ఉంటారు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం ఒకటి ఉంటే చాలు, ఇవన్నీ కూడా సాధ్యమే. అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే మరి తప్పకుండా రేపు mangalavaram రోజున కుంకుమతో ఈ పరిహారాన్ని చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.